విరోధిగా జీవిస్తున్నారు. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఒకప్పుడు నువ్వు దేవుని మందిరానికి వెళ్ళావు, దేవుని వాక్యాన్ని వింటున్నావు, దేవుని మాటల ప్రకారం నీ హృదయాన్ని కట్టుకున్నావు. కానీ ఇప్పుడు లోకంలో ఉన్నావేమో జాగ్రత్త. దేవుడు ఏం చేస్తున్నాడంటే నువ్వు పడిన కష్టమంతా వ్యర్థమైపోతుంది. నువ్వు ఎంతైతే లోకంలో కష్టపడుతున్నావు నీ పిల్లల కోసము, అలాగే నీ బిడ్డల కోసం, నీ భార్య కోసము, నీ కుటుంబం కోసం ఎంతైతే కష్టపడుతున్నావో, ఆ సొమ్మును దాచుకుంటున్నావో, ఒకరోజు కన్నం వేయబడుతుంది. ఆ గోడ బద్దలు కొట్టుకొని దొంగ వచ్చి ఆ సామాగ్రిని తీసుకువెళ్ళిపోతాడు. ఇక్కడ అందుకే దేవుని వాక్యంలో సెలవిస్తుంది, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల ముందే ఒక దైవజనుడి ద్వారా అక్కడ నేర్పిస్తున్నాడు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏంటి, రాత్రికాల సమయంలో వెళ్తున్నావు, పగటి సమయంలో వెళ్తున్నావు, గోడకు కన్నం పెడుతున్నావు, ఆ సామాగ్రిని తీసుకుంటున్నావు ఏంటంటే దేవుడు ఈ విధంగా మిమ్మల్ని చేయబోతున్నాడు. నేలను కనబడుతూ అంటే తల వంచుకునే రోజు దిగబడుతుంది. ఈరోజు నువ్వు గర్వంతో ఉన్నావేమో, నేను ఆస్తిపాస్తులు సంపాదించేశాను, నాకేంటి, నా పరిస్థితి ఏంటి, బాగానే ఉన్నాను నువ్వు అనుకుంటున్నావు. నేను ఎవరిని మోసం చేసినా ఎవరు నన్ను చూడర్లే, ఎవరు నేను అన్యాయం చేసినా ఎవరు నన్ను చూడర్లే, నా కుటుంబం సంతోషంగా ఉందని నువ్వు అనుకుంటున్నావు. వారందరిని బట్టి దేవుడు ఒకరోజు ఏం చేయబోతున్నాడంటే నువ్వు చేసిన తప్పులు బట్టి సిగ్గు తెచ్చుకునే రోజు ఒకరోజు ఉంది. నువ్వు చేసిన ప్రతి కష్టం వ్యర్థమే నువ్వు అనుకుంటున్నావు. అందుకే ప్రసంగి గ్రంథంలో ఏమని, సూర్యుడి కింద నాకంతా వ్యర్థమే కనపడుతుందని ప్రసంగి అంటున్నాడు. ఈరోజు యెహెజ్కేలు కూడా అదే పరిస్థితి. వీరు కష్టపడుతూ ఎన్నో సామాగ్రిలు కొన్నారు. అంటే ఒక మూట కట్టుకొని పగలు రాత్రి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడంట. వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు, ఎందుకని యెహెజ్కేలు ఈ విధంగా చేస్తున్నాడు. అక్కడ దేవుని వాక్యము ద్వారా అక్కడ చెప్పబడుతుంది ఏంటంటే, రానున్న దినాల్లో మీరు ఈ పరిస్థితులు వెళ్తారు. సిగ్గు వచ్చే రోజు ఒక రోజు రాబోతుంది. అందుకే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఒకటే చెప్తున్నాడు, తన పిల్లలు మారమని తిరగబడిన వారు ఈ రోజున దేవుడు చేయి చాచి నా వెంట రమ్మంటున్నాడు. ఈరోజు నువ్వు దేవుని వెంట వెళ్తూ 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 మళ్ళీ దేవునిపై తిరుగుబాటు చేస్తున్నావాడు అయితే ఖచ్చితంగా ఒకరోజు ఏడుస్తావు, ఒకరోజు బాధపడతావు. నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నేను ఎవరిని మోసం చేసినా, ఎవరిని హత్య చేసినా, దొంగతనం చేసినా, వ్యభిచారం చేసినా, ఏం చేసినా నన్ను ఎవ్వరు పట్టుకోలేరు, నా ఏ పోలీసుల వల్ల కాలేదు, వీళ్ళ వల్ల కాలేదని నువ్వు ఎక్కడెక్కడో తిరుగుతున్నావేమో, ఒకరోజు పట్టబడతావు. నీ పరిస్థితి ఒకరోజు మారిపోతుంది.
అన్యాయపు దేవుడు చెప్తున్నాడు, అన్యాయం సొమ్ము ఆశించొద్దని. ఈ రోజున దేవుని మందిరములోనే వడ్డీ వ్యాపారాలు మొదలుపెట్టారు. దేవుడు వడ్డీ తీసుకోమని చెప్పాడా? అసలు ఎక్కడా చెప్పలేదు. కానీ ఏం చేస్తున్నారంటే దేవుడికి ఇష్టం లేని పనులు చేస్తూ ఒకడికి అవసరానికి ఇచ్చి తర్వాత ఆ అవసరాన్ని బట్టి తీసుకోవాలి తప్ప వాడి మీద అధిక వడ్డీ వేస్తున్నారు. దేవుడికి అది నచ్చదు. సొమ్ము, లోకములో ఉన్న సొమ్మంతా నువ్వు దోచుకోవాలనుకుంటుంది, ఒకరిని నాశనం చేయాలనుకుంటే, ఒకరిని బాధించాలనుకుంటే దేవుడు చూస్తూ ఊరుకోడు. తన పిల్లలైనా సరే దేవుడు ఊరుకోడు. అన్యజనులు అలా చేస్తూ ఉండొచ్చేమో, వాళ్ళ బట్టి నువ్వు కూడా ఈ విధంగా ఇలా తయారవుతున్నావేమో. దేవుడు ఒప్పుకోడు. పొరుగు వారిని ఏది ఆశించొద్దు అన్నాడు. ఇల్లైనను భార్య అయినను ఏ వస్తువైనను ఆశించొద్దు అన్నాడు. అవసరమైతే నువ్వు పెట్టు, అంతేగాని ఆశించొద్దు అని చెప్తున్నాడు. తన పిల్లలు అలాగుండాలంటున్నాడు. కానీ ఈ రోజున ఏమైపోతుందంటే ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. ఏ మందిరంలో చూసినా అప్పులు ఇవ్వటము, వాళ్ళపైన అధిక వడ్డీలు వేసుకొని వాళ్ళని వేధించటము, దేవుని మందిరానికి దూరం చేసేస్తున్నారు. అమ్మో ఆయన వస్తూ ఉంటే, అప్పులోడు వస్తూ ఉంటుంటే వాళ్ళమ్మో ఆయన ఎక్కడ అడుగుతాడని చెప్పి మందిరాలు మానేసే పరిస్థితి ఏర్పరుస్తున్నారు. దేవుడు కన్నెర్ర చేశాడు. యెహెజ్కేలు ఇదే చెప్తున్నాడు. యెహెజ్కేలుకి వీరి పరిస్థితి ఎలాగ ముఖమును నేలపై అంటే తల దించుకొని నడిచే రోజు రాబోతుంది, సిగ్గుపడే రోజు రాబోతుంది. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నువ్వు సిగ్గుపడకుండా ఉండాలంటే ఈ రోజున పశ్చాత్తాపడు. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎవరిని మోసం చేస్తున్నావో నాకు తెలియదు. ఎవరు నీపై ఈ రోజున దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడని హృదయంలో గ్రహించు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎవరిని మోసం చేస్తున్నావో, ఏ బిడ్డలను మోసం చేస్తున్నావో, ఎవరిని నాశనం చేయాలనుకుంటున్నావో, నీ హృదయంలోనే దేవుని మందిరానికి వెళ్తూ వాళ్ళపైన వీళ్ళపైన పగలు పెంచుకోవాలనుకుంటున్నావో, దేవుడు సూటిగా చెప్తున్నాడు, మారిపో, నీ హృదయాన్ని మార్చుకో. లేదంటే నీ పరిస్థితి ఏమవుతుందంటే, నువ్వు ఏ గోతుని అయితే తీస్తావో ఆ గోతులోనే పడే రోజు రాబోతుంది, సిగ్గుపడే రోజు రాబోతుంది. మోర్దెకై మీద బహు భయంకరమైన పన్నాగం పన్నాడు అక్కడున్న సహస్రాధిపతి. ఏం జరిగింది? ఉరికొయ్యని ఏలాడాల్సిన పరిస్థితి. ఆ రాత్రే జరగాల్సింది పోయి మరుసటి రోజు ఎవరు ఆ ఉరికొయ్యకి ఇదయ్యారు? ఈ రాత్రి కాల సమయంలో ఒక్కటే చెప్తున్నాడు, మోర్దెకైని దేవుడు కాపాడి తర్వాత ఏ ఉరికయ్య ద్వారానో మోర్దెకైని చంపేద్దాం అనుకున్నప్పుడు అదే ఉరికయ్య. అందుకే నువ్వు ఏది తీస్తావో అందులోనే పడతావని దేవుడు చెప్తున్నాడు.
నువ్వు ఏది విత్తుతావో అందే కోస్తావు అంటున్నాడు. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట, నీవు పెడచెవిని పట్టొద్దు. దేవుని రాకళ్ళు అతి దగ్గరలో ఉన్నా. ఎక్కడ చూసినా భూకంపాలు. దేవుడు చెప్పినట్లుగా మత్తయి సువార్త 24వ అధ్యాయము ద్వారా దేవుడు సూటిగా చెప్తున్నాడు, నీ పరిస్థితులు మారిపోతున్నాయి. ఆకాశము చూపిస్తుంది సూచనగా. ఇక్కడ ఇదే విధంగా యెహెజ్కేలు ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నట్లుగా ఈ రోజున ఆకాశం మనకి హెచ్చరిస్తుంది, ప్రకృతి అంతా కనబడుతుంది. దేవుడు రాకడ దినాల్లో ఈ విధంగా జరగబోతుందని, ఏ విధంగా మూడో దేవాలయం కూడా కట్టబోతుందని తెలిసి ఎంతో మంది తెలిసింది. ఈ రోజున ఆ పేయును కూడా వధించారంట. అంటే దేవుని దేవాలయము ఏర్పడుతుందంటే యేసయ్య వచ్చేస్తున్నాడు అని అర్థం. యేసయ్య వచ్చినప్పుడు ఆయనతో నువ్వు వెళ్ళాల్సింది పోయి ఈ లోకంలో ఉండి నరకమయం అవటం కంటే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నా వైపు తిరుగు, నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి నా వైపు తిరుగు. జక్కయ్య కూడా అదే విధంగా యేసు ప్రభు వారు తన ఇంటిలోకి వెళ్ళగా తను చేసిన వడ్డీ వ్యాపారాలు చేసినది నాలుగింతలు చెల్లించాడంట. ఆయనకున్నది సమస్తము నాలుగింతలు చెల్లించి దేవుని వెంబడించాడు. అప్పుడు ఏమన్నాడు? నీ ఇంటికే రక్షణ వచ్చింది. నిజమైన రక్షణ ఇదే. ఎవరినైతే నువ్వు మోసం చేశావో, ఎవరినైతే బాధించావో, ఆ పరమ తండ్రికి ఎంత వేదన కలిగించావో ఒక్కసారి పరిశీలన చేసుకో. ఈ రోజున వాక్యం వింటున్న నీ బ్రతుకు నువ్వు మార్చుకోకపోతే బహు భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. అందరి ముందు సిగ్గుపడాల్సిన రోజు రాబోతుంది. ఏ తల ఎత్తుకున్నా ఆ తల దించే రోజు రాబోతుంది. భయంకరమైన పరిస్థితులు రాకమునిపే ప్రభు అడుగుతున్నాడు, నా బిడ్డలారా నా వైపు తిరగండి, మీ పాపాలు ఒప్పుకొని మంచి మారు మనసు పొందమంటున్నాడు. ఈ రోజున దేవుని వాక్యం యెహెజ్కేలు ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు. గడియలు సమీపించబోతున్నాయి. ఎక్కడ చూసినా దేవుడు రాకడ గురించే మాట్లాడుతున్నారు. ఆ ప్రభువు వచ్చే సమయం ఆసన్నమవుతుంది. ఆయన ఏ విధంగా అయితే తన 12 మంది శిష్యులతో ఆరోహణమయ్యి మళ్ళీ తిరిగి ఏ విధంగా రాబోతున్నాడో కూడా ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అయినా నీ బ్రతుకును మార్చుకోవా? ఈ లోకములో ఉంటూ లోకాశలకు లోబడి సాతాను చేతిలో బందీ కానవైపోయి సాతాను యొక్క క్రియలను మానివేసి ఈ రాత్రికాల సమయంలో దేవుని పాదాలు పట్టుకొని కన్నీరు కార్చు. యాకోబు వలె పెనుగులాడు. ఏ అయా నన్ను నీ రాజ్యంలో చేర్చుకొని నువ్వు కన్నీటితో ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆయన రాజ్యానికి వారసుడు చేస్తాడు. ఎంతకాలం దేవుని బాధిస్తూ ఉంటావు?
ఎంతకాలం ఆయన వేధిస్తూ ఉంటావు? ఆయన ఈ కోపముతో రగిలిపోతున్నాడు. కనుక నీవు ఆ యొక్క ఉగ్రతలోకి వెళ్లకుండా ఉండాలంటే ఈ రాత్రి దేవుని ఒక్క మాట అడుగు, అయ్యా నా బ్రతుకును మార్చు, నేను చేసిన తప్పులన్నీ ఒప్పుకొని విడిచిపెడుతున్నాను, నన్ను సరిచేయి అని ఈ రాత్రి నువ్వు అడిగితే ఖచ్చితంగా దేవుడు నిన్ను సరిచేసి ఆయన వచ్చే సమయంలో ఆయన రాజ్యంలో నిన్ను చేర్చుకుంటాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.